మనం చాలా చోట్ల ఒక మాట వింటూ ఉంటాం, ఒక డైలాగు, వాళ్ళ వర్గానికి ఇన్స్పిరేషను అని. రేపో ఎల్లుండి రిలీజ్ కాబోతున్నటువంటి OG సినిమా అట, దాని చుట్టూ ఆ సినిమాలో హీరోగా నటించినటువంటి ఒక పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కత్తులు పట్టుకొని ఫంక్షన్కి వెళ్ళి కత్తులు పట్టుకొని తిప్పుతూ ఆయన ప్రవర్తన, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన వ్యవహార శైలి అక్కడ చూడడం. అండ్ ఆ సినిమా అభిమానం పేరుతో అని చెప్పి ఇంకెవరో వాళ్ళ అభిమానులు ఆ సినిమా టికెట్లు వేలం పాటేసి లక్ష రూపాయలకు పాడినా, లక్ష ఇరవై తొమ్మిది వేలకు పాడినా అని చెప్పి వేలం పాటలు లక్ష లక్షలు అని చెప్పి పాడుతూ ఉంటే, అబ్బా ఎంత ఆదర్శమైన నాయకులు, ఎంత ఆదర్శవంతమైనటువంటి పౌరులు వీళ్ళు. ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ కాదు, ఇంకా అంతకు మించే వీళ్ళు అని చెప్పి అనిపిస్తుంది. ఆయనేమో కత్తి పట్టుకొని కత్తి తిప్పుతూ ఆ ఊ అని చెప్పి, ఆ వర్షం మనల్ని ఆపుతుందా, వర్షం మనల్ని ఆపుతుందా, వర్షం మనల్ని ఆపుతుందా, ఆపింది కదా స్వామి. మొన్న ఒంగోలు ప్రకాశంలో కీలకమైన కార్యక్రమాలు ఉన్నా ఈయన వర్ష వర్షం పడుతుంది, ఈయన విమానం వెళ్ళలేదు అని రోడ్డు మార్గాన్ని వెళ్లకుండా పర్యటన రద్దు చేసుకున్నారు కదా ఈయన. వర్షం ఆపింది కదా మొన్న. వర్షం ఆపకపోతే గొడిగింది పట్టుకొని వచ్చాను నేను OG ఫంక్షన్. మొన్న ఈయన వర్షం ఆపింది అని నిన్నటికి నిన్నగానే మొన్నటికి మొన్న తిరుపతిలో జాతీయ మహిళా సాధికారత సదస్సు జరిగితే ముఖ్యమంత్రి గారు హాజరు కావాల్సి ఉంది. ఆయన కానీ వర్షం వల్ల పోలేకపోయి విమానం ల్యాండ్ అవ్వదని, హెలికాప్టర్ ల్యాండ్ అవ్వదని. వర్షం అవుతుంది, వర్షం దూరం తీర్చేస్తుంది వర్షం తర్వాత సంగతి. ప్రకృతి వాళ్ళకి ఎవరు పోయినా కూడా. ఆయన కత్తులు పట్టుకొని చూడండి, కత్తులు తిప్పుకుంటూ ఆ ప్రవర్తన, ఆ బాడీ లాంగ్వేజ్, ఇదేం సినిమానా? కత్తులు పట్టుకొని ఆయన అట్లుంటే వీళ్ళ అభిమానులంట. వాడెవడో మాట్లాడుతుండు, పండేస్తాం కొడకల్లారా, పండేస్తాం కొడకల్లారా, మాకు ఒకడు అడ్డొస్తే అని ఒకడు వాడెవడో సిల్లరోడు మెల్ల మెల్ల ఎర్రకండ వాళ్ళు ఎందుకురా బాబు మీకు, మీరు ఎర్రకండవ కాదురా అయ్యా. ఆ సీజన్ రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయింది, ఇప్పుడు క్యారెక్టర్ మార్చిండు మీ మీ అతను క్యారెక్టర్ మార్చిండు, మీరు మార్చండి బాబు ఆ కండువాలు, కలర్ మార్చండి. ఇంకెన్ని రోజులు పండేస్తాం ఒక్కొక్కరిని, ఓజీకి అడ్డొస్తే పండేస్తాం ఒక్కొక్కరిని. రెండు రోజులు ఆగి తెలుస్తారు బాబు ఎవరు పడుకుంటారు ఏందో. మళ్ళీ వేలంలో పాటలు లచ్చ లచ్చల పాటలు అంటారు. మళ్ళీ వీళ్ళ నాయన వీళ్ళ తాత ఎవడో ఎవరో ఒకరు రైతుల గీతులు ఉంటారు. రైతులు కష్టాలు పడుతూ ఉన్నా ఈ ఎదవలకు పట్టదు, రైతులు కష్టాలు పడుతూ ఉన్నా పట్టదు. ఈ సినిమాను పిచ్చి పిచ్చిగా అభిమానించే ఏ ఎదవైనా పట్టదు, ఏ సినిమానైనా కావచ్చు, ఏ హీరో అభిమానులైనా కావచ్చు. మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ పడేస్తున్నా ఈ ఈ సినిమా పిచ్చి కుల పిచ్చి ఉన్న ఎదవలకి ఇవేం పట్టవు. ఎట్లాంటి వాళ్ళు సమాజంలో ఉన్నారు. నిజంగా ఒక వర్గానికి కాదురా బాబు, ఇది ఇదంతా ఒక ఇది ఒక ఒక ప్రత్యేక సమూహం రాయ్యా, నిజంగా ఒక ప్రత్యేక సమూహం వీళ్ళు. లక్షల లక్షలు సినిమా టికెట్లు పాటలు పాడుతూ ఉన్నారట. ఇటువంటి వాళ్ళను మరింత రెచ్చగొట్టే ఆయన కత్తులు పట్టుకొని ఫంక్షన్లకు వస్తూ ఉన్నాడు, కత్తులు పట్టుకొని ఫంక్షన్లకు వస్తూ ఉన్నాడు ఇంకొక ఆయన.
ఆ ఏషాలేంది, ఆ కథలేంది, రవ్వంతైనా కనుక హుందాతనం లేకుండా ఆ ఏషాలు ఎందుకు సినిమా స్క్రీన్ మీద చేస్తారు కదా, బయట కూడా ఏంటి అదంతా? లక్ష లక్షలు అని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి అభిమానాన్ని ఈ విధంగా క్యాచ్ చేసుకోవడం ఏం పద్ధతి, ఏం ధర్మం? అవును, వాడు పిచ్చోడే బానిసత్వం చేసేవాడే, వాని మైండ్ అంతే, వాని చైతన్యం కాలేడు వాడు. ఈ ఆలంపాట్లు పాల్గొనేవాడు వాడు వాడు వాని బ్రెయిన్ అంతే, వాని బతుకు అంతే, అంతకుమించి వాడు ఆలోచించలేడు. సరే, వానికి ఉన్నటువంటి పిచ్చితనాన్ని ఇట్లా లక్షలుగా కన్వర్షన్ చేసుకోవడం, లక్షలుగా కన్వర్ట్ చేసుకోవడం వాని పిచ్చితనాన్ని ఏం నీతి అండి? ఇదేం నైతికత? నీతులు, నైతికతలు, విలువలు ఈ సమూహం దగ్గర మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.